నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈ బండి నేను పాల్వంచ, సారీ, అశ్వారావుపేట వాళ్ళకి ఇప్పించిన. ఈ బండి నిన్న వాళ్ళు ఒక 50,000 అడ్వాన్స్ కూడా పంపించారు. అయితే దీనికి సంబంధించిన వీడియో వేయలేదు కదా నువ్వు అని ఆ కస్టమర్ పేమెంట్ చేసేటోడు ఆపిండు, అందుకోసం ఇప్పుడు వీడియో చేస్తున్నా. ఈ బండికి ఈ టైల్ ల్యాంప్ డ్యామేజ్ ఉంటే కొత్త వేయించిన, ఇది కూడా డ్యామేజ్ ఉండే. ఇక లోపల సీట్ కవర్లు షాప్ కాడ నిన్న పెట్టిపోయినామంటే ఇక మళ్ళీ ఇప్పుడు వచ్చిన, ఇప్పుడు వచ్చి ఇక్కడ ఈ బండి వీడియో చూపెడుతున్న వాళ్ళకు. ఇది అయిపోయిన తర్వాత వాళ్ళు పేమెంట్ చేస్తా అన్నారు. షాప్ ఇప్పుడే తీస్తుర్రు, ఇక్కడ పొద్దున్నే షాపులు తీయరు. మా అన్న ఫోన్ చేస్తే ఆ విషయమే చెప్పిన ఆయనకు. అయితే కింద ఫ్లోర్ మ్యాటింగ్ నేనే వేపిస్తున్నా అని చెప్పిన ఆయనకు. ఇక నిన్న రాత్రి అయిపోయింది, వాళ్ళు పని చేయలే, బండి మొత్తం ఇప్పి పెట్టిర్రు. ఇప్పుడు మొత్తం సీట్లు గీట్లు అన్నీ వేసి కస్టమర్కు హ్యాండ్ ఓవర్ చేస్తా, బై రోడ్ తీసుకొస్తా. ఇది కింద వర్క్ జరుగుతుంది. అయితే కస్టమర్ పేమెంట్ చేయమంటే నేను ఒక సియాజ్ అమ్మింటి, ఆ సియాజ్ కస్టమర్ దగ్గరికి పోయి ఆయనతో ఫోన్ మాట్లాడిస్తుండు. ఇది డైరెక్ట్ కస్టమర్ వెహికల్, ఇది డీలర్ బండి కాదు. డీలర్ బండి అంటే నేను వీడియో చేసి అమ్ముతా, కస్టమర్ బండి వీడియో ఎందుకు వేయనిస్తాడు, చేయనియాడు కదా. మొత్తం ఇప్పి పెట్టి ఉంది బండి. ఈ పని అంతా అయినాక బండి జగిత్యాలకు వస్తుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.